ఈ దేవస్థానంలో మీకు తెలిసి ఇంకా అభివృద్ధి కావాల్సినటువంటివి ఇంకా ఏమేమి మనం అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి కార్యక్రమాలు ఏమేమి ఉన్నాయి స్వామి?
అవునండి.
ఈ కొండలో కోనేరు కావచ్చు, దేవస్థానంలో ఉండేటివి కావచ్చు, ఇంకా వాటర్ సమస్య ఏమైనా ఉన్నప్పటికీ వాటర్ కావచ్చు, మెట్లు కావచ్చు, లేదా పార్కింగ్ కావచ్చు.
వచ్చే యాత్రికులకి నీళ్ళ కోసం ఈసారి చాలా ఇబ్బంది. అంటే అప్పుడప్పుడు ఒక 4 ఇయర్స్కి 5 ఇయర్స్కి ఒకసారి అది ఇబ్బంది జరుగుతూనే ఉంది. ఒక వాటర్ పైకి వచ్చేసింది అంటే ఎండాకాలంలో చాలా బాగుంటుంది అనేసి మేము కూడా కాబట్టి ఫ్యామిలీ మెయింటెనెన్స్ సార్.
వాటర్ పైకి రావాలంటే ఎస్టిమేషన్ ఎంత అవుతుంది అని అనుకున్నాను సార్ మీరు?
మనకి ఎస్టిమేషన్ మనకి ఎంత అనేసి ఇంజనీరింగ్ అప్పుడు మీరు అనుకుంటారు అప్పుడండి.
14.5, 14 లక్షలు అప్పుడు.
14 లక్షలు, 15 లక్షల రూపాయలు అవుతుంది ఆడిని ఇంకా ఇటుకు రావాలంటే.
ఓకే, అంతే. మోటార్లు, స్టార్టర్లు, పైప్స్ టోటల్గా డబ్బులతో కూడా. ఇది ఇప్పుడు కింద ఒక మోటార్ పెడతాం సార్, 25 HP Texmo. ఒకవేళ ప్రెజరు తక్కువైతే ఈ మనము పెద్ద మెటీరియల్ వస్తుంది చూడు, ఆడు ఒకటి పెట్టి చేరేసుకుంటే సులువు అవుతుంది అనేది. అది సూర్యపల 1.5 ఇంచు, 2 ఇంచుల పైపులు వేసుకుంటూ వస్తే.
ఎందుకంటే అంటే ఎండాకాలం వచ్చేటప్పుడు కింద నుంచి నడుచుకొచ్చేది చాలా కష్టం ఉంటుందండి, పిల్లలు వేసుకోవచ్చు. ఆ టైంలో నీళ్ళు వస్తానే స్నానం చేస్తే ఎలా అంటారు.
ప్రెషర్ మోటార్ ఎంత పడుతుంది sir? Pressure motor
sir, starter motor 1,20,000 sir. Texmo 25 HP 17 ఇది.
స్టార్టర్ మోటార్ వరకు నేను చూసుకుంటాను సార్. ఈ సందర్భంగా ఒక చెయ్యి వేద్దామనే ఉద్దేశం వచ్చేసి తప్పకుండా నా సైడ్ ఇంకా నేను చూస్తాను.
అందరికీ నమస్తే. పెద్ద పంజాని మండలం నాగిరెడ్డిపల్లి పంచాయతీ సూరకుండ్ల సమీపాన వెలసి ఉన్న శ్రీ మునీశ్వరం కొండ ఆలయానికి నేను చైర్మన్గా ఉన్నాను. దాని కమిటీ రిజిస్ట్రేషన్ కూడా ఉంది. 5 మంది కమిటీ సభ్యులు ఉన్నారు, 40 మంది సభ్యుల మెంబర్స్ ఉన్నారు. నేను 5 సంవత్సరాలుగా కమిటీలో ఉన్నాను. ఈ మధ్య కూడా రోడ్డు కూడా 2 రోడ్లు దారి లేకుండా ఉంటే వేసినాను. కొంతమంది దాతలు కూడా కొంతమంది మెటుకులు ఇస్తే 560 మెటుకులు కొట్టించినాము. ఇప్పుడు యాత్రికులు కూడా సులువుగా ఉంది. ఈ ఒక 1 మంత్ బ్యాక్ మన palamaneru నియోజక ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీ మన బిఎం శివశంకర్ సార్ గారిని మన ఆలయానికి ఆహ్వానించినాను. వాళ్ళు ప్రతి సమేతంగా ఆలయాన్ని సందర్శించి అక్కడే వాటర్ సమస్య ఎక్కువగా ఉంది, 70 సంవత్సరాల నుంచి వాటర్ సమస్య వస్తుంది, ఎవరు ముందుకు రాలేదు, బోరు వేయాలన్నా కూడా వీలు పడడం లేదు, ఆ వచ్చిన ఉండి డబ్బులు కూడా ఆ ఆడికుత్తుకు వచ్చే వాళ్ళకి సరిపోతాం సార్ అని ఆయన దృష్టికి తీసుకెళ్తే కమిటీ ద్వారా ఆయన సార్ వెంటనే స్పందించి, అన్నా నేను ఈ ఆలయానికి వాటర్ సమస్య ఉంది మీరు చెప్తున్నారు, మీరు బోరు వేసుకుంటే మోటరు స్టార్టరు నా వంతు నేను సహాయం చేస్తానన్నా, ఖచ్చితంగా మీరు రెడీ చేసుకొని నేను చెప్పడము జరిగింది. అదేవిధంగా ఈరోజు వెంటనే మాకు ఫోన్ చేసి, అన్నా మీరు వచ్చేయండి బెంగళూరుకి, నేను వెంటనే మీకు డబ్బులు పంపిణీ చేస్తాను, మీరు వెళ్ళి బోర్ ఫిట్ చేసుకొని నేను చెప్పడము, ఆయన మా కమిటీ తరఫున కూడా ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇదే విధంగా కొంతమంది దాతలను సంప్రదించినా ఫలితం లేదు. అయినా ఇన్నేళ్ళ చరిత్రలో మా బివిఎం శివశంకర్ సార్ గారు ఈ మాట ఇవ్వడము, వెంటనే స్పందించి మాకు డబ్బులు పంపించడం వల్ల చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
నమస్తే. మన పలమనేరు నియోజకవర్గ ప్రజలందరికీ చెప్పేది ఏమంటే, ఒక మంచి కొండ ఉండాది, మంచి ఆలయము. ఎంతోమంది తలనీలాలు తీవాలంటే ఆ మునీశ్వర స్వామి ఆలయానికి వస్తారు. నాగిరెడ్డిపల్లి పంచాయతీ సోరుగుంట్ల సమీపాన ఉండే ఒక ఆలయము, చాలా వరకు ప్రతిష్టాత్మకమైన ఆలయము.
పంచాయతీ సోరుగుంట సమీపంలో,
అందరూ పోయి చూడాలని చెప్పని తప్పకుండా అందరినీ విన్నవించుకుంటా ఉన్నాను. ఇక్కడ ఏమంటే ప్రధానంగా నీటి సమస్య, అంటే నీళ్లు అక్కడికి కొండపైకి తీసుకొని వెళ్ళాలని చెప్పని చాలా వరకు బోర్ కూడా వేసినారు. ఒక దగ్గర బోరు వేసి అక్కడ నీళ్లు పడకపోతే మళ్ళీ దొరసామన్న గారు మళ్ళీ ఇంకొక దగ్గర కొంచెం దూరమైనా పర్వాలేదని చెప్పని అక్కడ బోర్ వేసి అక్కడ నీళ్లు పడ్డము రియల్గానే చాలా సంతోషం వేసింది.
అవును సార్, బాబు.
తర్వాత మోటరు, దానికి స్టార్టరు ఇవన్నీ కావాల్సిన పని పడుతుంది అని చెప్పిన తక్షణమే కొండకి వెళ్ళినప్పుడు తప్పకుండా వచ్చేసి మోటరు స్టార్టరు నా సైడ్ని ఇంకా తప్పకుండా చేస్తానని చెప్పినాను. అదేవిధంగా మాట ప్రకారంగా ఆయనకి సేవ చేసుకునే భాగ్యాన్ని ఆ ఒక నాకు వెసులుబాటుని కల్పించినందుకు తప్పకుండా చైర్మన్ గారికి, మండల అధ్యక్షుడు, కాంగ్రెస్ మండల అధ్యక్షులు ఆయన, అదేవిధంగా అన్నిటికి మించి ఆయన కొండకి చైర్మన్ ఆయన తప్పకుండా అహర్నిశలు 24 గంటలు కష్టపడి 24 గంటలు ఆ కొండ గురించి ఎంత కష్టపడతాడనేది దగ్గరుండి చూసినాను. చాలా సంతోషం వేసింది. ఈ కొండ కానీ దేవస్థానాలు కానీ ఏవి కానీ పార్టీలనే ఊసు అనేది లేకుండా, ఇండివిజువల్గా నేను కాంగ్రెస్ అభ్యర్థిని అయి ఉండొచ్చు, ఆయన వచ్చేసిందన కొండ చైర్మన్ అయి ఉండొచ్చు, ఎవరు ఎన్నైనా కానీ కొండ విషయము ఆ విషయాల్లో వచ్చేసిందన అన్నీ పక్కన పెట్టి మనమందరూ భక్తులు. తప్పకుండా ఆయనకి సేవ చేసుకునే భాగ్యాన్ని నాకు కల్పించినందుకు తప్పకుండా సార్ వాళ్ళకి నేను ఎప్పుడూ సదా కృతజ్ఞత ఉంటాను. ఇదే విధంగా కొండకి చాలామంది వచ్చి ఇంకా అభివృద్ధి జరగల. మన పలమనేరు టూరిజం వచ్చేసి ఆంధ్రాకి, తమిళనాడుకి, కర్ణాటకకి మిడిల్లో ఉండే ఒక ప్రాంతం కాబట్టి షూటింగ్స్ కానీ మంచి మంచి పుణ్యక్షేత్రాలన్నీ ఉన్నాయి. కైగల్ లాంటి మంచి మంచి అద్భుతమైన ప్లేసులు ఉన్నాయి. ఇప్పుడే మన బీవీఎం ఛానల్ అన్నిటి మీద ఫోకస్ చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఈ ఒక కొండకు కూడా మేము విజిట్ చేయడం జరిగింది. ఇంకా చాలా వరకు దేవస్థానాలు, చాలా వరకు కొండ ప్రాంతాలు ఈ ప్రపంచానికి ఇంకా ఎలుగెత్తు చూపివ్వాలని చెప్పని BVM TV 24x7 BVM Mission అహర్నిశలు కష్టపడతానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా కొండను ప్రతి ఒక్కరూ సందర్శించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంకా చాలా వరకు దాతలందరూ కూడా ముందుకు రావాల, పార్టీలకు అతీతంగా వచ్చి ఈ కొండను ఇంకా ఇంకా అభివృద్ధి జరపాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. Thank you.
palamaner నియోజకవర్గంలోని పెద్ద పంజాణి మండలం నాగిరెడ్డిపల్లి పంచాయతీ సూరగుండ్ల సమీపంలోని వెలసియుండు మునేశ్వర స్వామి దేవస్థానానికి నన్ను కూడా మన పెద్ద పంజాణి మండల కాంగ్రెస్ అధ్యక్షులు, ఆ ఆలయానికి చైర్మన్ అయినటువంటి దొరసాం గారు ఇన్వైట్ చేయడం జరిగింది. త్వరలో సందర్శిస్తాను. ఇలాంటి పుణ్యకార్యాలు కొంతమంది వల్లనే సాధ్యమవుతాయి. బివిఎం శివశంకర్ ద్వారా ఆ ఆలయాన్ని అభివృద్ధి పరుచుకునే సదుద్దేశంతో అక్కడ చైర్మన్గా ఉన్నటువంటి దొరసాం గారు, ఎందుకంటే బివిఎం శివశంకర్ గారు అనేక సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ నియోజకవర్గంలో ఎవరికి ఏం జరిగినా నేనున్నానంటూ సామాజిక స్పృహతో ముందుకు వెళ్తా ఉన్నాడు. కాబట్టి ఆలయాలు కూడా మన అభివృద్ధిలో భాగమే. ఎందుకంటే మానసిక ప్రశాంతత ఉంటేనే మనందరూ కూడా అభివృద్ధిలో కూడా ముందుకు వెళ్తాం. ఆ మానసిక ప్రశాంతత ఎక్కడైతే దొరుకుతుందంటే ఆలయాల వద్ద దొరుకుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలయాలు సందర్శిస్తారు, అక్కడ ఒక మంచి ఆలోచనలతో ఉంటారు. కాబట్టి అలాంటి మంచి ఆలయానికి అనేక మంది ప్రజలు సందర్శిస్తారు. కాబట్టి అక్కడ వారికి మౌలిక వసతులైనటువంటి నీటి సౌకర్యం ప్రధానమైనది. ఆ నీటి సౌకర్యాన్ని మన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి బివిఎం శివశంకర్ గారి ద్వారా అభివృద్ధి చేయడం అనేది చాలా సంతోషదగినటువంటి విషయం, హర్షణీయం. ఈ బివిఎం శివశంకర్ నియోజకవర్గంలో అనేక గ్రామాలు నాతో కూడా చర్చించడం జరిగింది. ప్రతి చోట మన వంతు కృషి ప్రతి మండలంలోని, ప్రతి విలేజ్లో, ప్రతి సేవా కార్యక్రమంలో మన హస్తం ఉండాలి సార్ అని ఆయన తలంపు చాలా నిజంగా కూడా జిల్లాలోనే ఒక ఆదర్శనీయమైనటువంటి ఒక వ్యక్తిగా కూడా ఆయన్ని కాంగ్రెస్ పార్టీలో మేము పరిగణిస్తాం. సేవ చేయాలనేటువంటి ఒక పట్టుదల, ఒక స్పృహ ఉన్నటువంటి వ్యక్తిగా మేమైతే ఆయన పరిగణిస్తాం. భవిష్యత్తులో ఆయన palamaneru నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గంగా చేయాలి, అన్ని రంగాల్లో అభివృద్ధి పరచాలి అనే సంకల్పంతో ఆయన రాజకీయాల్లోకి రావడం జరిగింది. మరింత ముందుకు తీసుకుపోయేదానికి మేమందరూ కూడా ఆయన్ని అభినందిస్తాం. రాష్ట్ర నాయకత్వం కూడా మన పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ కూడా ఆయన యూట్యూబ్ ఛానల్ కానీ ఆయన సేవా కార్యక్రమాలు కానీ వీక్షిస్తూ ఆయన్ని బ్రహ్మాండంగా ప్రోత్సహిస్తూ ఉన్నారు. వారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. వారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని palamaneru నియోజకవర్గంలో బ్రహ్మాండంగా ముందుకు తీసుకొని పోయేదానికి మన జిల్లా కాంగ్రెస్ కమిటీ తరపున నేను కూడా వారి వెంట, palamaneru ప్రజల వెంట మేము ఎప్పుడు ముందుంటామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
మా అన్న శంకరన్న రాతలు మార్చే నేతవు నువ్వన్నా, రాజీలేని యుద్ధం చేస్తున్నావు నిరుపేదల పెద్దన్నా. జై అంటూ ఎత్తావన్నా నిరుపేదల జెండా, యువనేత నువ్వేనయ్యా మా అండా దండా. palamaneru జనమంతా నీ వెంటే నడవంగా, కదిలావు ఇంటింటా తొలి పొద్దై పొడవంగా. ఇక విజయమే నీదయ్యా జననేత శంకరయ్యా.